వీక్షకులకు స్వాగతం, నమస్కారం. 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి చేసిన చీప్ లిక్కర్ వల్ల ఎంతమంది చనిపోయారో, ఎన్ని కుటుంబాలు రోడ్డున పడ్డాయో, ఎంతమంది ఇవాళకి హాస్పిటల్లో మగ్గుతున్నారో మనకు తెలిసిన విషయమే. తదుపరి వచ్చిన ప్రభుత్వం చర్యలు తీసుకుని కేసు పెట్టి సిఐడి విచారణ మొదలుపెట్టిన తర్వాత ఎంతమంది అరెస్ట్ అయ్యే లోపల ఉన్నారో, బెయిల్ రాక ఇవాళకి ఎలా సబ్ జైల్లో మగ్గుతున్నారో మనం చూస్తున్నాం. బాలాజీ గోవిందప్ప లాంటి వాళ్లే సుప్రీంకోర్టు దాకా వెళ్ళినా బెయిల్ రాని పరిస్థితి. ఆ కేసులో ఇవాళ ఈడీ విచారణ ఎదుర్కొంటున్నారు విజయసాయిరెడ్డి. విజిల్ బ్లోయర్ అని చెప్పుకున్న విజయసాయిరెడ్డి ఈరోజు విచారణకు వెళ్తున్నాడు. ఈడీ సంధించే ప్రశ్నలకి సమాధానం చెప్పే పరిస్థితి. విజిల్ బ్లోయర్ తాను తప్పించుకోవడానికి వాస్తవాలు చెప్పి అసలు సూత్రధారి ఎవరో చెబుతాడా చెప్పడా? అలాగే రేపు mithun reddy కూడా ఈడీ విచారణ ఎదుర్కోబోతున్నాడు. ఇవాళ రేపు జరిగే పరిణామంలో అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి చేసిన చీప్ లిక్కర్ వ్యాపారంలో ఎన్ని వందల కుటుంబ వేల కుటుంబాలు నాశనం అయిపోయి మనం చూసాం. ఆ కేసుకు సంబంధించి అరెస్ట్ అయిన వాళ్ళంతా సబ్ జైల్లో మగ్గుతున్నారు, బెయిల్ రాని పరిస్థితి. బాలాజీ గోవిందప్పలు అంటే నిన్న సుప్రీంకోర్టు దాకా వెళ్ళినా తిరస్కరించబడ్డారు వాళ్ళు. వాళ్ళు కూడా బెయిల్ వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ రేపు అరెస్ట్ కాక తప్పదు. ఈ సమయంలో ఇవాళ విజయసాయిరెడ్డి ఈడీ విచారణ ఎదుర్కొంటున్నాడు అదే కేసు సంబంధించి. రేపు mithun reddy కూడా కేసు ఎదుర్కొంటున్నాడు. గతంలో ఇలాగే ఢిల్లీ లిక్కర్ స్కామ్ జరిగినప్పుడు అప్పటి సీఎంను కూడా ఈడీ విచారించి అరెస్ట్ చేసింది, కవితను కూడా అరెస్ట్ చేసింది. అలానే ఇప్పుడు కూడా వీళ్ళిద్దరిని విచారణ పేరిట పిలిచి విచారించి అరెస్ట్ చేసే అవకాశం ఉందా? ఇవాళ విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి పేరు బయటపెట్టే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని మద్యం వ్యాపారాన్ని విచ్చలవిడిగా చేశాడండి. అంటే అందులో ఎన్ని అక్రమ మార్గాలు ఉంటాయో అన్ని అక్రమ మార్గాల్లో ధనార్జనకి తెగబడ్డాడు. అలాగా సాధారణంగా మద్యం పాలసీలో ప్రభుత్వం అధీనంలోనే ఉన్న ప్రైవేట్ డిస్టిలరీల నుంచి బ్రాండెడ్ మద్యాన్ని వినియోగదారులు విక్రయిస్తారు. దాని మీద ఎక్సైజ్ సుంకాలు తీసుకుంటారు ప్రభుత్వం, అది వాళ్ళది. కానీ ఇక్కడ తయారీ, సరఫరా, అమ్మకం అన్నీ కూడా తన చేతిలో పెట్టుకున్నాడు. ప్రభుత్వాన్ని, అధికారాన్ని అడ్డం పెట్టుకుని పేరుకి ప్రభుత్వం నిర్వహిస్తుందన్న ముద్ర వేసి అక్కడ పనిచేసే వాళ్ళతో సహా అందరూ తన మనుషులు పెట్టుకుని నగదుతో మాత్రమే అమ్మకాలు సాగించి, అంటే క్యాష్ అండ్ క్యారీ. అప్పుడప్పుడు అందరూ గోల చేస్తే మళ్ళీ వాళ్ళు ఏదైనా డిజిటల్ పేమెంట్ అనేటువంటిది పెట్టుకున్నాడు. అలాగా కోట్లాది రూపాయలు ప్రజల చెమట, రక్తం అతను బొబ్బాస్ కొట్టం వేసి తాగేశాడు. పోనీ అలాగే ప్రజల సొమ్ము అక్రమంగా దొంగిలించాడు అతను. అది ఏదైనా నాణ్యమైన సరుకు సప్లై చేశాడు అంటే చాలా నాసి రకం, ప్రాణాంతకమైంది సప్లై చేశాడు. దానివల్ల ఆరోగ్యాలు చెడిపోయి, పూర్తిగా అవయవాలన్నీ నిర్వీర్యమైపోయినాయి, కొన్ని జీవితాలు అంతమైపోయినాయి, వారి కుటుంబాలు అనాథలై రోడ్డున పడ్డాయి. అనేక మంది ఆడపడుచులకి తాళ్ళు తెగిపోయి ఒంటరి మహిళలుగా, అనాథలుగా మిగిలారు. ఇది అతను చేసిన. దీనివల్ల మద్యం వ్యాపారం వల్ల అన్యాయం, అక్రమం, అవినీతి, అరాచకం, దుర్మార్గం దోపిడీ, ఇన్ని రకాల ఏకకాలంలో చేశాడు. దీనికి సంబంధించి సిట్ దర్యాప్తు బృందం, కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం దీని మీద ఒక సిట్నేసి దర్యాప్తు చేస్తే అనేక మంది బయటకు వచ్చారు. వీళ్ళందరూ బయటకు రావడానికి ముందు విజయసాయిరెడ్డి వచ్చి ఎవడెవడు ఏం చేశాడు తను తప్పించుకోవడానికో, తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా తను ఇందులోంచి బయటపడడానికి ఏమన్నా అవకాశం ఇస్తారేమో అని అవకాశం వెసులుబాటు ఉంటుంది చట్టంలో. అప్రూవర్గా మారిన విజిల్ బ్లోయర్ అని కొత్త పదాలు కనిపెడుతున్నారు ఇప్పుడు. అలాగే ఏదన్నా అంటే నేను సాక్షిని ఇలాగా అతని ఇంట్లో సమావేశం జరిగి అతని ఆర్థిక రుణ సహాయం చేసి ఇన్ని చేసిన తర్వాత అతను ఎలాగా అందులో ఆ ముఠాలో సభ్యుడు కాకుండా పోతాడండి. ఒకవేళ దొంగలకు దొంగలకి విభేదాలు వివాదాలు తలెత్తి ఒకళ్ళ గుట్లు ఒకళ్ళు ఇప్పుకోవడం అనేటువంటి చరిత్రలో ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇది అలాంటిది. అయితే వాళ్ళకి కొన్ని వెసులుబాట్లు వస్తున్నాయి. ఎలాగంటే ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లేకపోతే అతని అనుచరుడు కృష్ణమోహన్ ఇలాంటి వాళ్ళు చాలామంది లోపలే ఉన్నా మగ్గుతున్నా, రాజకేశ్ రెడ్డి ఇలాంటి వాళ్ళు అందరూ ఉన్నా, ఈ బాలాజీ, గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళు, ధనంజయ రెడ్డి ఎవరు ఉన్నారు, ఇలాంటి వాళ్ళందరికీ బై డిఫాల్ట్ ఒక బెయిల్ వచ్చింది. దాన్ని హైకోర్టు రద్దు చేసింది. వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా వీళ్ళకి చుక్క ఎదురైంది. మరి చుక్క ఎదురైన తర్వాత వీళ్ళు వెంటనే మీరు వెళ్ళి సరెండర్ అయిపోవాలని చెప్పాలి. మనకు అర్థం అవని, సామాన్యుడికి అర్థం అవ్వని విషయం ఏంటంటే, ఒక కోర్టులో వాళ్ళకి బెయిల్ దొరికింది, దానికన్నా పై కోర్టు హైకోర్టు ఆ బెయిల్ రద్దు చేసింది. దాని మీద వీళ్ళు అప్పీల్కి వెళ్ళారు. సుప్రీం, భారత అత్యున్నత న్యాయస్థానం, అది హైకోర్టు తీర్పుని సమర్థించింది. అప్పుడు ఏమవ్వాలండి వాళ్ళు? ఆటోమేటిక్గా బెయిల్ రద్దు అయిపోయి లోపల ఉండాలి.
అవును,
4 వారాల దాకా వాళ్ళకి వెసులుబాటు, మళ్ళీ మీరు బెయిల్ వేసుకోండి, రెగ్యులర్ బెయిల్ వేసుకుని మీరు అందరూ కూడా నున్నగా తయారయ్యేదాకా మీరు మిమ్మల్ని ఏం అరెస్ట్ చేయకండి, ఆ రక్షణ ఉంటుందంటే ఏంటి అనేటువంటి సామాన్యుడికి న్యాయ నిపుణులు వివరించి చెప్పాల్సిన అవసరం ఉంది.
ఆ పాయింట్ అర్థం కావట్లేదండి.
ఇప్పుడు న్యాయ నిపుణులు లేదంటే కోర్టుల మీద అపోహపడతారు. న్యాయ నిపుణులు దాన్ని వివరించి చెప్పాలా. ఇప్పుడు మనకు కూడా దీంట్లో ఉన్న లొసుగులు ఏంటో ఏం అర్థం, ఇప్పుడు అందులో ఉన్న కిటుకులు బోలెడు మలుపులు ఉంటాయి.
అవును
న్యాయశాస్త్రంలో మనం అందరం మనకు తెలియదు కదా. తెలియకుండా మనం న్యాయమూర్తులు ఎలా చెప్పారంటే మళ్ళీ అదో నేరం. అలా కాకుండా న్యాయ నిపుణులు ప్రభుత్వం అన్నా ప్రభుత్వం తరపునైనా లేకపోతే న్యాయ వ్యవస్థకు సంబంధించిన వాళ్ళైనా దీని మీద చాలా వివరంగా ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలి. లేదనుకోండి, ఇదేంటి ఆ తీర్పు కాదన్న తర్వాత వీళ్ళు ఇంకా ఎందుకు బయట తిరగనిస్తున్నారు, వీళ్ళు దారులు వెతుక్కోమంటున్నారు అనేటువంటి అపోహ కలుగుతుంది. న్యాయ వ్యవస్థ మీద అనుమానం కానీ అపోహ కానీ కలగరాదు. ఎందుకంటే మనందరం పూర్తి విశ్వాసము నమ్మకము పెట్టుకున్న వ్యవస్థ. రాజకీయ వ్యవస్థ నమ్మలేకపోతున్నాం, ఏంటండి ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ నమ్మలేకపోతున్నాం. ఎందుకంటే ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ కూడా ఎలా ఉన్నారో చూస్తున్నాం కాబట్టి. ఇక మీడియా కూడా ఎక్కడికక్కడ చీలిపోయి ఉంది. వీళ్ళు చెప్పిన దానికి మళ్ళీ ఇంకోటి చూసి కానీ కన్ఫర్మ్ చేసుకోలేకపోతున్నాం. ఇప్పుడు సపోజ్ సాక్షిలో వచ్చిందనుకోండి, దాన్ని పూర్తి వ్యతిరేకంగా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి.
అవును
సపోజ్ ఈటీవీలో వచ్చిందనుకోండి, ఏబిఎన్లో వచ్చిందనుకోండి, ఈటీవీ కూడా చూసి కన్ఫర్మ్ చేసుకోవాల్సి వస్తుంది. ఆఖరికి ఎన్నికల ఫలితాలు కూడా మనకి సాక్షిలో దూసుకుపోతున్నాడు ఎవరో అని చెప్పాడు. ఈడు దూసుకుపోతున్నాడు మొత్తం మటాష్ అయిపోయారు కదా అని ఇంకో ఛానల్ చూసుకునే పరిస్థితి. అలాగే వేరే న్యూస్ ఛానల్స్ చూసిన తర్వాత కూడా కన్ఫర్మేషన్కి ఈటీవీ చూసుకోవాల్సిన పరిస్థితి.
అవును,
కాబట్టి ఎవరిని నమ్మలేని పరిస్థితిలో ఉన్నాం మనం. కాబట్టి మనందరి నమ్మకం న్యాయ వ్యవస్థ మీద. న్యాయ వ్యవస్థ మీద అపోహలు కానీ అనుమానాలు కూడా రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత న్యాయ వ్యవస్థలో న్యాయవాదులుగా ఉన్నవాళ్ళు, న్యాయమూర్తులుగా ఉన్నవాళ్ళు, ఆ సిస్టంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ మీద ఆ బాధ్యత ఉంది. ఇది ఇకపోతే విజయసాయిరెడ్డి అనేటువంటి వ్యక్తి అస్సలు నమ్మకూడని వ్యక్తి, నమ్మదగని వ్యక్తి. అతను జగన్మోహన్ రెడ్డి మీద అతని ప్రేమ పోయింది. అతను ఎప్పుడు చెప్పినా అతని వియోగాన్ని నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పాడు తప్ప అతను బందిపోటు దొంగ అని చెప్పలేదు ఎప్పుడు.
చెప్పలే.
అతను A1 అయితే ఇతను A2, అతనితో సహనిందితుడు. ఇతను 16 నెలలు జైలు, అతనితో పాటు జైలు అయితే ఒక నెల ఎక్కువ చేసి ఉంటాడు అంతే కదా. అటువంటప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి చేయట్టుకుని వాళ్ళు ఇచ్చాడు. అతను ఈ దొంగతనాలు చేయాలంది అని చెప్పాడు అనుకోండి, సరే నేను దగ్గరుండి చేయిస్తా అని చేయించాడు. మొత్తం లక్షల కోట్లు కొల్లగొట్టేశారు. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అందరూ కలిపి కొల్లగొట్టి ఇతను భూములు కొట్టేశాడు. వాళ్ళు ఏది పడితే అది కొట్టేశాడు. ఇతను ఏం పెద్ద చిన్న దొంగ ఏం కాదు. ఏంటంటే వైజాగ్లో కబ్జాల మీద కబ్జాలు, ఏది దొరికితే అది చాలా నీట్గా, ఇప్పుడు సూట్ వేసుకున్న కేటుగాళ్ళ టైపు టక్ చేసుకుని నీట్గా అఫీషియల్గా కనపడతా, జేబులు కత్తిరించి కూడా ఎలా ఉంటాడో మురికేదల్లా ఉంటారు. కానీ వీళ్ళు సూట్లు వేసుకుని జేబులు కత్తిరిస్తారు. సూట్లు వేసుకుని టక్కలు చేసుకుని నీట్గా తయారయ్యే మనుషులు అఫీషియల్గా ఉండి జేబులు కత్తిరిస్తారు. అండ్ మనం జేబులు కత్తిరిస్తాడు అనుకోం కదా, మన పక్కన నిలబడితే అలా కొలగొట్టేశారు వీళ్ళు. కాబట్టి ఇవాళ మంచి నిప్పర్తి కౌరులు అంటారు, నిజాయితీగా ఉన్న నేను శుద్ధపోసనని కౌరులు చెప్తే ఎవడో నమ్మే పరిస్థితి లేదు. అతన్ని కూడా విడిచిపెట్టకూడదు. కానీ ఆ న్యాయం ఆ వ్యవస్థలో కొన్ని వెసులుబాట్లు ఏంటంటే, ఒక అప్రూవర్గా మారిన సాక్షిగా మారి ఆ లోగుట్లు ఆ నేరం తాలూకు వ్యవహారాలు చెప్తే వాళ్ళు కొంత వెసులుబాటు ఇస్తారు. సరే, ఇప్పుడు చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్టడం, సావనెవరో బాబు ఏదో ఒక శిక్ష పడుతుందని అనుకుని సంతృప్తి పడడం, సరిపెట్టుకోవడమే. ఏమైనా ఈ దొంగల ముఠాలో ఏ ఒక్కడు కూడా బయట ఉండకూడదు, అందరూ లోపలే ఉండాల్సిన పరిస్థితి. లేదంటే ఈ సమాజానికి చాలా హానికరం అండి. ఎందుకంటే చాలామంది కూటమి ప్రభుత్వం వచ్చిందా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు విలువ తెలియక, మనకు తెలియదు నిజంగా, మనకి ఇవాళ కూడా తెలియదు.
అవును,
ఎంత తెలియదు అంటే ఆయన కులపరంగా ద్వేషించి వాళ్ళు ద్వేషిస్తున్నారు, ఆయన సామాజిక వర్గానికి చెందిన వారు కూడా ఆయన మీద అభాండాలు వేస్తున్నారు. ఇది మనకి కడుపు నిండిపోయి నిశ్చింతగా ఉన్నప్పుడు వచ్చే ఆలోచనలు. భయం ఆందోళన ఉన్నప్పుడు ఆ చీకటి గదిలోంచి ఎక్కడ బయట పారిపోవాలో, ఎలా బయట పారిపోవాలో అని చూస్తాం. లేదా చిన్న వెలుతురు, కొవ్వొత్తి వెలుతురైనా ఉంటే చాలని చూస్తాం. ఎప్పుడైతే మనకి ఫ్లోరసెంట్ వెలుగులోకి ఒక మంచి స్వేచ్ఛా వాయువు పీల్చుకునే పరిస్థితిలోకి వచ్చేటప్పటికి ఇక్కడ నుంచి మళ్ళీ ఏదైనా విమానం వస్తే బాగుండి బయటకు వెళ్ళిపోవడం కానీ ఆలోచిస్తాం. ఇలాగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి అతిపెద్ద బెడద ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసేసాడు ఏంటండి. లేదంటే అదే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఉంటే మీ భూమి కాదు, మీ ఇల్లు మీది కాదు, మీ బతుకే మీది కాదు.
మొత్తం తాకట్టు పెట్టేసేవాడు.
అలాంటి పరిస్థితి నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం చాలామంది ఆలోచించాల్సింది ఏంటంటే, ఆలోచించి తీరాలి. ఇది ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి వ్యక్తిని, ఆ పార్టీని కాపాడుకోకపోతే చాలా ప్రమాదాన్ని ఎదుర్కోవాలి. ఎందుకంటే తరాలు మారుతున్నాయి, స్వరాలు మారుతున్నాయి, అసలు మన ఆలోచన విధానాలు మారిపోయినాయి, ఈ సామాజిక స్థితిగతులు మారిపోయినాయి. ఇక్కడ వివేకం, విచక్షణ, విజ్ఞానం, అణుకువ పద్ధతి, సంప్రదాయం ఇవన్నీ పాటించాలంటే వాళ్ళని ఎక్కిరిస్తున్నారు. అలా పాటించే వాళ్ళని చాలా మార్పులు వచ్చినాయి సమాజంలో. కాబట్టి మనం ఇప్పటికే కూడా ఆఖరి రైతు అని అంటూ ఉంటారు చూసారు, అలాగా రాజకీయ నాయకుల్లో విలువలతో కూడిన రాజకీయాలు చేసి స్టేట్స్మెన్గా, రాజనీతిజ్ఞుడిగా ఉండే రాజకీయ నాయకులు చాలా అరుదుగా ఉంటారు. వాళ్ళ తరం అంతరించిపోయి వాళ్ళు లాస్ట్ తరం వీళ్ళంతా. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు ఇంకా తదితరులు కొంతమంది ఉన్నారు, చాలా తక్కువ మంది, మైన్యూట్. వాళ్ళు మనం కాపాడుకోవాల్సిన వాళ్ళు ఉన్నంతకాలం వాళ్ళ చేత జాగ్రత్తగా పని చేయించుకుని వాళ్ళకి మద్దతు ఇచ్చి వాళ్ళ వెంట నడిస్తే ఈ దుర్మార్గాలు ఉండవు, అరాచకం ఉండదు. ఆయన ఎలాంటోడు ఆయన చెప్తున్నాడు, నేను కక్ష తీర్చుకోను, నాకు పగా ప్రతీకారాలు లేవు అంటున్నాడు. దాన్ని మనం తేలిగ్గా తీసుకుని వికరిస్తున్నాం. దానివల్ల ఏంటంటే వాడు ఒకటి కొడితే నువ్వు రెండు కొడితే రేపు వాడు నాలుగు కొడతాడు. అల్టిమేట్గా చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని విక్రిస్తా అవినీతి చేసేస్తున్నారు, దోపిడీ చేసేస్తున్నారు అన్ని వాళ్ళందరూ వెల్ సెటిల్డ్, ఒక్కొక్కళ్ళు 100 ఎకరాలు 150 ఎకరాలు వ్యాపారాల్లోనూ సెటిల్ అయిపోయి వాళ్ళు ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు.
కోట్ల రూపాయలు సంపాదించుతున్నారు.
ఏంటండి ఇప్పుడు రేపు పొద్దున జగన్ వచ్చాడు అనుకోండి, వీళ్ళకి ఏమి నొప్పి ఉండదు, వీళ్ళు ఎక్కడో చోట వెళ్ళిపోయి సెటిల్ అయిపోయి ఉంటారు. ఎవడన్నా ఫేస్ చేసేది ఎవడంటే పిల్లలు అమెరికాలోనూ లేదా బెంగళూరులోనూ ఉద్యోగాలు చేసుకుంటా ఊళ్ళో ముక్తా మూలుతా ఊళ్ళో ఉండే వ్యవసాయం చేసుకోలేక కౌలుకి ఇచ్చి కావిడి నీళ్లు మోసి వాళ్ళు లేనప్పుడు పైకి ఏకాదేగా చూస్తా పని మనుషులు దొరక్క, వండి పెట్టుకోలేక, వండుకోలేక రకరకాల బాధలు పడుతూ ఉంటారు వృద్ధులైపోయిన వాళ్ళు. తరం అంతరించిపోతుంది, వాళ్ళు సఫర్ అవుతారు, మధ్యతరగతి సఫర్ అవుతారు, ఎటు పారిపోలేరు వాళ్ళు, అక్కడే ఉండి జీవనం సాగించాలి. ఏంటండి ఇది నేను ఏ ఒక్క కులానికి చెప్పట్లా, అందరూ ఇప్పుడు జీవితంలో స్థిరపడి మర్యాదస్తులుగా పెద్ద మనుషులుగా ఉండి ఎవడ బతుకాడు బతుకుదాం అనుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఉంటారు.
అందరికీ వర్తిస్తుంది.
వాళ్ళు గాలి ముండా కూడా ఎలాగైనా బతుకుతారు, బాగా డబ్బు ఉన్న వాళ్ళు వాళ్ళు దర్జాగా బతుకుతారు. కానీ మధ్యలో ఉన్న వాళ్ళు నలిగిపోతూ ఉంటారు. వీళ్ళకి చాలా అవసరం చంద్రబాబు గారు. ఎందుకంటే వాతావరణం ప్రశాంతంగా ఉండాలి, లాండ్ ఆర్డర్ బాగుండాలి, ఎవడు బతుకాడు బతకనివ్వాలి, ఎవడు కూడా ఆడు తినడానికి అవకాశం ఉండాలి. కాబట్టి ఇది మనం ఏదో చంద్రబాబు నాయుడు గారిని సమర్థిస్తున్నాం అని ఖచ్చితంగా సమర్థిస్తున్నాం, అందులో అనుమానం ఏముంది? కానీ నేను చెప్పిన దాంట్లో ఆలోచన చేసుకోవాలి ఎవడన్నాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎలాంటి అదువు బతుకంటారు దాన్ని, తుమ్మితే ఊడిపోయి ముక్కులా ఉండేది బతుకంతా, ఎప్పటికప్పుడు దినదిన గంటం నూరేళ్ళ ఆయుసులో ఉండేది. అవన్నీ లేదు, ప్రశాంతంగా ఉండాలి, మనం తిట్టుకోవడానికి స్వేచ్ఛ ఉంది. చంద్రబాబు నాయుడు తల సరిగ్గా దూకోలేదని కూడా అనొచ్చు మనం, ఇంత స్వేచ్ఛ ఇచ్చాడు. ఏంటండి ఈ స్వేచ్ఛను కోల్పోతావా లేదా నీ బతుకు నిన్ను బతకనివ్వకుండా బతకాలనుకుంటున్నావా? ఇవన్నీ ఆలోచించుకుని లోటుపాట్లు డెఫినెట్గా ఉంటాయి, ఎవరు సొద్దుపూసలు కాదు. అయినా సరే ఈ వజ్రం చంద్రబాబు నాయుడు ఇప్పుడు డైమండ్స్ are for ever, Legends are very few.
అవును,
ఇటువంటి లెజెండరీ పొలిటీషియన్ చంద్రబాబు నాయుడు గారు అటువంటి వాళ్ళని కాపాడుకుని ఇటువంటి దుష్టులకి ఆలస్యమైనా కానీ నిదానంగా అయినా సరే చట్ట ప్రకారం వెళ్తాడు కాబట్టి చట్టం నుంచి వాళ్ళు ఎవరు తప్పించుకోలేరు. చట్టం తన పని తాను చేసుకుని ఆలస్యంగా చేస్తుంది. ఈ నేరస్తులకి వాళ్ళు చేసిన నేరం ఉంటే చూసారా, అది వాళ్ళ నీడ లాంటిది. వాళ్ళు ఎక్కడ పోయినా పోదు. నీడ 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 మిమ్మల్ని వదిలిపెడద్దా?
వదిలిపెట్టు.
వదిలిపెట్టదు. అలాంటిదన్నమాట. కాబట్టి మనం ఏదైనా మాట్లాడుతున్నా, ఏదైనా ఒక అభిప్రాయం రావాలన్నా ఈయన్ని కాపాడుకుంటా మీరు ఏమన్నా మాట్లాడుకుంటే కరెక్ట్ అని చెప్పి నా ఉద్దేశం.
విజిల్ బ్లోయర్ అని చెప్పుకుంటున్న విజయసాయి రెడ్డిని నమ్మటానికి లేదని, జగన్మోహన్ రెడ్డిని తప్పించి చుట్టూ కోట మీద అభాండాలు వేస్తూ వాళ్ళని ఇరికించి జగన్ రెడ్డిని వాళ్ళకి రక్షించే ప్రయత్నం చేస్తున్న విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళకి చట్టం కఠినంగా శిక్ష వేసి ఆ కార్యక్రమంలో ఆ స్కామ్లో పాల్గొన్న అందరినీ శిక్షించాలని విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.